హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to my channel Bujji Studio X. ఈరోజు డేటు వచ్చి పద్నాలుగు జూలై రెండు వేల ఇరవై ఐదు సోమవారం. ఈరోజు గుంటూరు మిర్చి యార్డ్లో ఏ రకాలకు ఏ రేట్లు జరిగినాయో చూద్దాం. వీడియోలకు వెళ్ళబోయే ముందుగా మీరందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి. ఇక ముందుగా మిర్చి యార్డుకు ఈరోజు ఎంత సరుకు వచ్చిందో చూద్దాం. బయట ప్రాంతాల నుంచి మిర్చి యార్డుకి సుమారు ఇరవై ఎనిమిది వేల టిక్కీలు వచ్చాయి. అదేవిధంగా గుంటూరులోని ఏసీల నుండి సుమారు అరవై వేల టిక్కీలు మిర్చి యార్డుకు వచ్చాయి. ఇక రేట్ల వివరాలకు వస్తే ఏసీ తేజ మీడియం క్వాలిటీలు తొమ్మిది వేల నుండి పదివేల ఐదు వందల వరకు బేరాలు జరిగినవి. ఏసీ తేజ మీడియం బెస్ట్ రకాలు పదకొండు వేల నుండి పన్నెండు వేల ఐదు వందలకు బేరాలు జరిగినవి. ఏసీ తేజ జనరల్ మార్కెట్ వచ్చే వచ్చేసరికి పన్నెండు వేల నుండి పదమూడు వేలు. ఏసీ తేజ డీలక్స్ రకాలు పదమూడు వేల రెండు వందల నుండి పదమూడు వేల ఆరు వందల వరకు ఈరోజు మార్కెట్ జరిగినది. అదేవిధంగా ఏసీ ఆర్మూరు మీడియం రకాలు ఎనిమిది వేల ఐదు వందల నుండి తొమ్మిది వేల ఐదు వందలు. ఏసీ ఆర్మూరు బెస్ట్ క్వాలిటీ పదివేల నుండి పదివేల ఎనిమిది వందలు. ఏసీ త్రీ ఫోర్ వన్ రకాలు పదివేల నుండి పదమూడు వేలు. ఏసీ త్రీ ఫోర్ వన్ రకాలు జనరల్ మార్కెట్ పదివేల నుండి పన్నెండు వేలు. ఏసీ సింజెంటా బళ్ళారి రకాలు ఎనిమిది వేల నుండి పదివేలు. ఏసీ సింజెంటా రకాలు దేశవాళీ ఎక్కువగా పదివేలు, పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేలు క్వాలిటీని బట్టి ఈరోజు మార్కెట్ జరిగినది. ఏసీ సూపర్ టెన్ క్వాలిటీలు త్రీ థర్టీ ఫోర్ రకాలు జనరల్ మార్కెట్ తొమ్మిది వేల నుండి పన్నెండు వేలు. సూపర్ టెన్ డీలక్స్ క్వాలిటీలు పన్నెండు వేల ఐదు వందల నుండి పదమూడు వేలు. ఏసీ నెంబర్ ఫైవ్ కర్ణాటక రకాలు తొమ్మిది వేల నుండి పదివేలు. ఏసీ నెంబర్ ఫైవ్ దేశవాళీ బెస్ట్ క్వాలిటీలు పదకొండు వేల నుండి పన్నెండు వేల ఐదు వందలు. A C number five deluxe rare క్వాలిటీలు పదమూడు వేల నుండి పదమూడు వేల ఐదు వందలు. ఏసీ త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి రకాలు జనరల్ మార్కెట్ పదివేల నుండి పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు. A C three double five Byadgi super deluxe రకాలు పన్నెండు వేల ఐదు వందల నుండి పదమూడు వేలు. A C two zero four three రకాలు జనరల్ మార్కెట్ తొమ్మిది వేల నుండి పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేలు. A C two zero four three రకాలు డీలక్స్ క్వాలిటీలు పదమూడు వేలు వరకు మార్కెట్ జరిగినది.
ఏసీ షార్క్ తేజ రకాలు పదివేల పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందలు. ఏసీ రోమి టూ సిక్స్ రకాలు జనరల్ మార్కెట్ పదివేల నుండి పన్నెండు వేలు. ఏసీ తేజ తాలు ఆరు వేలు నుండి ఏడు వేలు, ఏడు వేల ఐదు వందలు. ఏసీ సూపర్ టెన్ తాలు మూడు వేలు నుండి స్టార్ట్ అవుతుందండి. మూడు వేలు నుండి మూడు వేల ఐదు వందలు, నాలుగు వేలు. బెస్ట్ క్వాలిటీలు ఉంటే నాలుగు వేల ఐదు వందల వరకు ఈరోజు రేటు జరిగినవి. ఏసీ సీడు తాలు వచ్చి మూడు వేల నుంచి స్టార్ట్ అండి. మూడు వేల నుండి లాల్ కట్టు తాలు ఉంటే కనుక ఆరు ఐదు వేల ఐదు వందల నుంచి ఆరు వేలు వరకు ఈరోజు రేటు జరిగినది. ఇవి ఈరోజు గుంటూరు మిర్చి యార్డ్లో జరిగిన రేట్ల వివరాలు. ఇదే విధంగా మీకు ప్రతిరోజు కావాలంటే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి. Thank you.